సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపాలిటీ ఆకృతి ఎస్టాలో వినాయకుడి పూజా కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గేటెడ్ కమ్యూనిటీ అధ్యక్షులు కార్యక్రమం లక్ష్మీ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ వినాయకుని ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో పూజించుకుంటాము. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా పిల్లల ద్వారా ఏర్పాటు చేస్తాం. అపార్ట్మెంట్ లో ఉన్న ప్రతి ఒక్కరి సహకారంతో వినాయకుడి పూజా కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తాం. స్వామివారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. కార్యక్రమంలో మహేష్, సుభాష్, శ్రీకాంత్, సుధీర్, కరుణాకర్, జగదీష్, అప్పారావు, కార్తిక్, ధర్మేంద్ర, శంకర్ రెడ్డి, జ్యోతి, చంద్రమోహన్, సురేంద్ర ప్రసాద్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు.
విశ్వకర్మస్సోహర్పదాది తచ్చత్రష్టా విదద్రూపమేది తత్పురుషస్యమాజానమగ్రే అహోరాత్రే పారిశ్రక్షత్రాణరూపం అస్మవ్యాప్తం ఇష్టం మనుషాన అవం మనుషాన సర్వం మనుషాన ఓం శాంతి శాంతి శాంతే. నమో వ్రాతపతయ నమః ప్రమథపతయ నమస్తే హస్తలంబోదరాయ ఏకదంతాయ యా ఫలనేర్యా ఫలపుష్పాయాశ్వస్మై యామతో శాసనాసనేభి తస్మాద్విరాజాయత విరాజో అధిపురుషః రోషిదాఢ్యాం రేష్మాయుగ్మస్య రద్ధభిः.
ఐశ్వర్యాభివృద్ధితో ఉండేలా గణనాథుడి యొక్క కరుణాకటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకృతి ఎస్టా అపార్ట్మెంట్ వాసుల తరఫున కోరుకుంటూ ఫోర్ జీరో వన్ మధుసూదన్ రెడ్డి గారు, five zero one Muralidhar గారు, ఫైవ్ జీరో టూ గారు, ఫైవ్ జీరో సెవెన్ సాత్విక్ గారు, ఫైవ్ జీరో ఎయిట్ ప్రవీణ్ కుమార్ గారు, సిక్స్ జీరో వన్ నాగేంద్ర ప్రసాద్ గారు.
స్వస్తిరస్తః స్వస్తిర్మానుషేభ్యः భేషజం సన్నో అస్తు బృహస్పతి.
ఆకృతి అపార్ట్మెంట్ మే ఏ పని చేసినా కానీ ఐక్యంగా కలిసిమెలిసి పనిచేస్తారు.
ఓం శాంతి శాంతి.
ఇప్పటి సంది కాదు, నాలుగేళ్ల సంది అట్లే మంచిగా జరుగుతుంది.
సహస్రశీర్ష సహస్రాక్ష సహస్రపాద్ విశ్వతోపాదः అక్షరశతదశాంగులం పురుషేతత్వం సర్వం యద్భూతమిత్యలోకం ఉదాప్రదశేషానः ద్రోహతి ఏతావానశ్రయమ తదోధ్యాయ పాదోస్య విశ్వభూతాని.
ఇంకా కూడా మంచిగా జరుగుతుందని అభిప్రాయం జనాల్లో అట్నే ఉంది. ఇంకా మంచి జరుగుతుందని పోయినసారి పన్నెండు పదమూడు వందల మంది భోజనాలు అయినాయి. మళ్ళీ ఈసారి కూడా పన్నెండు పదమూడు వందల భోజనాలు అవుతాయి, నాష్టలు అయినాయి. ఉదయం పూట అన్నీ మంచిగా చేస్తారు. వాళ్ళకి నమస్కారం, చేసిన వాళ్ళకు కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారము. మా ఆకృతి ఎస్తా వాసులందరికీ మూడు వందల పద్నాలుగు ఇల్లులు ఉన్నాయి ఇక్కడ. అందరూ కలిసి కట్టుగా మేము ఆ, ఐదు రోజులు పండగగా చేసుకుంటున్నాము. కల్చరల్ యాక్టివిటీస్ పెట్టాము, పిల్లలకి గేమ్స్ అన్నీ ఆడించి ఆ, ఈ ఐదు రోజులు అందరూ సంతోషంగా హ్యాపీగా గడిపాము. ఈరోజు ఆ, అన్న మహా అన్నదానం ఉంటుంది. పన్నెండు వందల మందికి మేము ముందుకు తీసుకొవెళ్తున్నాము. ఆ, నిమజ్జనము ఈరోజు సాయంత్రము ఈరోజు సాయంత్రము స్టార్ట్ అయ్యి నిమజ్జనం తెల్లాపూర్ చెరువులో నిమజ్జనం జరుగుతుంది.
ప్రతిసారి తొమ్మిది రోజులు ఉండేది, ఈసారి ఐదు రోజులు. ఈరోజు ఈసారి ఐదు రోజులు పెడుతున్నాము. కానీ అందరూ సంతోషంగా జరుపుకున్నాం పండగ.
ఆకృతి ఇష్ట తెల్లాపూర్ మేము ఈ రెసిడెన్స్ అందరం కలిసి ప్రతి సంవత్సరం ఏదైతే ఈ వినాయక కమిటీ తరఫు నుంచి మేము చాలా ఘనంగా అందరం కలిసిమెలిసి నార్త్ సౌత్ అనే భా భావన లేకుండా ఇక్కడ అందరం కలిసిమెలిసి జరుపుకుంటాం.
యో మాం మనసా వాచ యో బ్రహ్మణ్
మా వినాయక నిమజ్జనం ఈరోజు అన్నదానం ఇట ఉంది. అందరూ చాలా పిల్లలు పెద్దలు అందరూ కలిసిమెలిసి ఉంటాం. తెల్లాపూర్ పెద్దలు గిట అందరూ వచ్చి మాకు మాతో పాటు సహకరిస్తూ ఉంటారు. లడ్డు ఫస్ట్ యాభై ఎనిమిది వేలతో స్టార్ట్ అయ్యి ఒక్క లక్ష ఇరవై ఎనిమిది వేలు దాకా పోయింది. ఈసారి మేము దాదాపు రెండు లక్షల పైన పోతుందని మేము అనుకుంటున్నాం. నాలుగు సంవత్సరాలు అవుతుంది. లాస్ట్ ఇయర్ ఒక వెయ్యి మందికి వండిచ్చినాము, పన్నెండు వందల మంది దాకా తిన్నారు. ఈ సంవత్సరం ఇప్పుడు మేము వెయ్యి మందికి వండిస్తున్నాము, దాదాపు పన్నెండు వందల మంది. మూడు వందల ఇండ్లు ఉన్నాయి ఇంట్లో, త్రీ హండ్రెడ్ నెంబర్స్ హౌసెస్. అందరూ అందరు గిట్ట పాల్గొంటారు, అందరూ మంచిగా అది.
వరసిద్ధిర్వేద.